మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మరి కాసేపట్లో, మరి కొద్దిసేపట్లోనే Pushpa 2 Pushpa the rule release కాబోతా ఉంది. చాలా పెద్ద హోప్స్ ఉన్నాయి. 2000 కోట్ల కలెక్షన్స్ వసూలు చేయాలని చెప్పేసి pushpa 2 టీం అయితే అనుకుంటా ఉంది. allu arjun రేంజ్ పెరగబోతుంది అనేది, తెలుగు సినిమా స్థాయి పెరగబోతుంది అనేది, ఒక పాన్ ఇండియా మూవీగా మారబోతుంది అనేది రకరకాల చర్చలు మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు ఈ చర్చలు జరుగుతుండగానే అల్లు ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ వారు కూడా కంటిన్యూ అవుతుంది సోషల్ మీడియా వేదికగా. ఈ మధ్య కాలంలో చెన్నైలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది pushpa 2కి సంబంధించి. ఆ ఈవెంట్లో ఏం పీకలేరు బ్రదర్ అనేటువంటి ఒక వాల్ పోస్టర్ అందరినీ కూడా గందరగోళానికి గురి చేసినటువంటి పోస్టర్. అది ఎవరు ప్రదర్శించారు? ఇక్కడ వచ్చిన పాటు కన్ఫ్యూజన్. allu arjun బౌన్సర్లే దీన్ని ప్రదర్శించారని, allu arjun దీన్ని బ్యాక్గ్రౌండ్లో ఒక ఫోటో దిగి ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాడు స్టోరీగా, తర్వాత డిలీట్ చేశాడు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా పక్కన పెడితే అసలు allu arjun ఆ పోస్టర్ చూసిన తర్వాత ఇలాంటి పోస్టర్స్ ప్రదర్శించవద్దు అని చెప్పేసి కనీసం అక్కడ ఉన్న వారిని వారించలేదు. వాళ్ళ అభిమానులైనా కావచ్చు, బౌన్సర్లైనా కావచ్చు, అల్లు ఆర్మీకి సంబంధించిన వ్యక్తులైనా కావచ్చు, ఎవరు ప్రదర్శించినా సరే ఖండించాలి, వ్యతిరేకించాలి, అర్జెంటుగా దాన్ని తీసివేయని చెప్పగలగాలి. కానీ చెప్పలేదు. కాబట్టి allu arjun ప్రోత్సాహంతోనే ఈ బ్యానర్ పెట్టారా? ఎందుకు ఏం పీకలేరు బ్రదర్ పి హైలైట్ చేశారు, కే హైలైట్ చేశారు అంటే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చేసిన కామెంట్ ఇది. పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చేసిన కామెంట్ ఇది. ఒకప్పుడు allu arjun తన్నోడితో నేను చెప్పను బ్రదర్ అని పవన్ కళ్యాణ్ పేరును ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ను ఉద్దేశించి చెప్పిన మాట. దాని కంటిన్యూషన్లో వచ్చినటువంటి మరో పేరు ఏం పీకలేరు బ్రదర్. ఇది అల్లు ఆర్మీ క్రియేట్ చేసిందా, అల్లు అభిమానులు క్రియేట్ చేశాడా, ఆ ముసుగులో ఇంకెవరన్నా బయట వ్యక్తులు వైసీపీలో క్రియేట్ చేశారా తెలియదు. కానీ ఏం పీకలేరు బ్రదర్ ఈ వాల్ పోస్టర్ చూసినటువంటి మెగా ఫ్యాన్స్ మండిపోయారు. వాళ్ళు క్రియేట్ చేశారు సోషల్ మీడియా వేదికగా నక్క. నక్కలో ఏని హైలైట్ చేశారు. ఏ అంటే ఎవరు? allu arjun ఉద్దేశించే చెప్పినట్టు లెక్క వేసుకోవాలి మనం. వీళ్ళెవరూ కూడా మేము పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చెప్తున్నామని కానీ, allu arjun ఉద్దేశించి చెప్తున్నామని కానీ ఓపెన్గా చెప్పరు. ఇండైరెక్ట్గా సంకేతాలు ఇస్తూ పోస్టరే క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వదిలారు. నిజానికి ఇది బాధాకరం. అసలు అల్లు కుటుంబం వేరు, మెగా కుటుంబం వేరు, అల్లు హీరోలు వేరు, మెగా హీరోలు వేరు అని గతంలో ఎవరు అనుకోలే. మీకు చిన్న విషయం చెప్పాలి. allu arjun first cinema డాడీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా allu arjun పరిచయం చేశారు. ఎందుకు చిరంజీవి సినిమాలో allu arjun పరిచయం చేశారంటే, చిరంజీవి సినిమాలో allu arjun పరిచయం చేస్తే allu arjunకి ఒక ఎలివేషన్ వస్తుంది, మెగా ఫ్యాన్స్ ఓన్ చేసుకుంటారు. సో సినిమా హీరో అయ్యేటప్పటికే రిసీవ్ చేసుకోవడానికి కొంత ఫ్యాన్ బేస్ ఉంటుంది సినిమాని రిసీవ్ చేసుకోవడానికి. కానీ డాడీ సినిమాలో ఒక క్యారెక్టర్, అతను బాగా డ్యాన్స్ వేయగలడని, బాగా నటించగలడని చూపించడం కోసం ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసి డాడీ సినిమాలో allu arjun చూపించారు. తర్వాత ఏదో ఒక సినిమా కోసం allu arjun ప్రయత్నం చేస్తే ఆ సినిమా allu arjunకి రాకుండా నితిన్కి పోయింది. మరి ఆ డైరెక్టర్ ఏం భావించారో ఏంటో నాకు తెలియదు, కానీ అంటే allu arjun ఆ సినిమాకి కరెక్ట్ కాదనుకున్నారు. అప్పటికి allu arjun పర్ఫార్మెన్స్ ఇంత బాగా నటించగలడు, పెద్ద సూపర్ స్టార్ అవుతాడు అది ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు. కాకపోతే అప్పటికి అంచనా వేసుకోవడంలో పొరపాటు కారణంగానో ఏమో ఆ రోజు allu arjunకి సినిమా రాలేదు, నితిన్కి పోయింది. తర్వాత చిరంజీవి గారు స్వయంగా ఇన్వాల్వ్ అయ్యి రాఘవేంద్రరావు గారికి ఫోన్ చేసి, మీరు 100వ సినిమా తీయబోతున్నారు, ఆ 100వ సినిమా మా కుర్రోడితోనే తీయాలి అని చెప్పేసి allu arjun పేరుని ఆయన ప్రస్తావించారు. వాస్తవానికి రాఘవేంద్రరావు తన 100వ సినిమాని ఏ పెద్ద హీరోతో చేద్దామనుకున్నారు, చిరంజీవి కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, మరి ఆయన మనసులో ఏముందో కానీ ఓ పెద్ద స్టార్ హీరోతో చేద్దాం అనుకున్నారంట. అప్పటికి allu arjun స్టార్ హీరో కాదు. అప్పుడు కొత్త హీరోగా allu arjun పరిచయం చేయాలి, ఇది రిస్క్తో కూడిన పని. కానీ చిరంజీవి గారు చెప్పిన మాట మేరకు ఆయన మీద గౌరవంతో allu arjun హీరోగా పెట్టి గంగోత్రి సినిమా తీశారు రాఘవేంద్రరావు గారు. అద్భుతంగా హిట్ అయింది. allu arjun చాలా బాగా నటించాడు, సినిమా కథ కూడా చాలా బాగుంది. Mega fans Allu Arjun own చేసుకున్నారు, పెద్ద హిట్ చేశారు. అంతవరకు బాగానే ఉంది. allu arjun కూడా మొదట్లో చిరంజీవి గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా చాలా బాగా పొగిడేవాడు. కానీ ఒక స్థాయి పెరిగింది allu arjunకి. తెలుగులోనే కాదు మలయాళంలో హిట్ ఫ్యాన్స్ వచ్చారు, నార్త్లో కొంత ఫ్యాన్ బేస్ వచ్చింది, తమిళ్లో కొంత ఫ్యాన్ బేస్ వచ్చింది. ఇది ఎప్పుడైతే allu arjunకి పెరిగిందో తను మెగా నుంచి వేరు కావాలి అనేటువంటిది కూడా పెరిగింది. అప్పటి నుంచే allu arjun యాక్చువల్లో కానీ మాటల్లో కానీ తేడా రావటం మొదలెట్టింది. నేను చెప్పను బ్రదర్ అనే పదం కూడా అక్కడి నుంచి వచ్చింది. అక్కడి నుంచి allu arjun పట్ల కొంత మెగా ఫ్యాన్స్ కోపంతో రగిలిపోతూ ఉన్నారు. కానీ మెగా హీరోలు ఓన్ చేసుకోవటం వల్ల వీళ్ళు కూడా ఓన్ చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే మొన్న ఎన్నికల్లో మొత్తం కుటుంబం అంతా రామ్ చరణ్ కావచ్చు, చిరంజీవి గారి సతీమణి కావచ్చు, ఈవెందో allu arjun గారి ఫాదర్ అయినటువంటి అల్లు అరవింద్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం ప్రచారానికి వెళ్తూ ఉంటే ఎన్నికల ప్రచారం చివరి రోజు అది, allu arjun మాత్రం నంద్యాల వెళ్ళాడు. తన మిత్రుడనే కారణం చేత శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతు ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ కేవలం ట్విట్టర్లో మద్దతు ఇచ్చాడు. 2019 ఎన్నికల్లో కూడా శిల్పా రవిచంద్రారెడ్డికి allu arjun మద్దతు ఇచ్చాడు. కానీ అప్పుడు వివాదం కాలే. కానీ ఇప్పుడు ఎందుకు వివాదం అయిందంటే మెగాస్టార్ చిరంజీవిని స్వయానా జగన్మోహన్ రెడ్డి అవమానించాడు. టికెట్ రేట్ల కోసం, సినిమా ఇండస్ట్రీ సమస్యల కోసం పోతే అవమానించాడు. తర్వాత పవన్ కళ్యాణ్ని వైసీపీ నాయకులు స్వయంగా జగన్మోహన్ రెడ్డి కూడా బండబోలు తిట్టాడు, ఇబ్బంది పెట్టారు.
అనేక రకాలుగా టార్చర్ పెట్టారు. ఇలాంటి వ్యక్తిని, కుటుంబ పెద్దల్ని అవమానించినటువంటి వ్యక్తిని మీరు ఎలా ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తికి ప్రచారం చేస్తారు, వెళ్ళి కలుస్తారు? మరి అదే మీరు మీ మేనమామ పవన్ కళ్యాణ్ కోసం ఎందుకు రారు, రాలేరు? ఇది మెగా ఫ్యాన్స్కి చాలా కోపం తెప్పించింది. పిఠాపురం రాకుండా నంద్యాల పోవటం బాగా దూరం చేసింది. దానికి సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి Allu Arjun, Allu fans mega fans వేరు కాదు, మెగా ఫ్యాన్స్ అట్టయ్యారు అని చెప్పేసి భావించి వాళ్ళకి క్లారిటీ ఇవ్వాల్సిన allu arjun ఆ వివాదాన్ని మరింత లేపే ప్రయత్నం చేశారు. నా ఇష్టం బ్రదర్, నేను వెళ్తాను, నా ఇష్టం అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. నీ ఇష్టం కరెక్టే, నీ ఇష్టం ఎంతవరకు కరెక్టు? నీ కుటుంబ సభ్యుల్ని అవమానించినా సరే పట్టించుకున్నంత వరకు అనేది మెగా ఫ్యాన్స్ కొన్న కోపం. నేను ఓన్ చేసుకుని పెంచి పోషించి, అంటే పెంచి పోషించడం అంటే ఒక స్టార్ డమ్ హీరోని చేసి పునాదులు వేసి హీరోగా అనేది మెగా ఫ్యాన్స్ కొన్నటువంటి కోపం. సరే, ఏది ఏమైనా allu arjun అని కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఏ వ్యక్తి అయినా తనకి వ్యతిరేకత వస్తుంది అనుకున్నప్పుడు దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మీకు ఇక్కడ విషయం చెప్పాలి. నంద్యాల పోల్చే allu arjun అక్కడ శిల్పారావు చంద్ర గెలిచాడా? ఓడిపోయాడు. మరి అదే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 75,000 మెజార్టీతో గెలిచాడు. మరి ఇక్కడ ఎవరు పారినట్టు? ఇప్పుడు Eam PeeKaleru బ్రదర్ అని చెప్పేసి ఒక వాల్ పోస్టర్ రిలీజ్ చేశారు కదా, ఏం పీకలేరు పోయినసారి ఎన్నికల్లో చూపించాడు కదా పవన్ కళ్యాణ్, ఏం పీకుతాడో. ఆయన పీకితే ఒకటి సీఎం పదవి ఊడింది. 151 సీట్ల నుంచి 11 సీట్లు పడిపోయింది వైసీపీ. ఆయన పీకితే అట్లుంటుంది, ఆయన పీకితే అలా ఉంటుంది. ఆయన పీకితే ఎలా ఉంటుందో నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఇతను పవన్ కాదు తుఫాన్ అని చెప్పిన మాటలు మనకు అర్థమవుతున్నాయి. సో ఈ వివాదాన్ని ఇంతకు మించి రేపటం, ఇంతకు మించి తీసుకెళ్ళటం allu arjun కూడా, allu arjun ఫ్యాన్స్ కూడా మంచిది కాదు. ఇండస్ట్రీ ఎప్పుడూ ఒకళ్ళ వైపే ఉండదు, ఒకళ్ళతోనే ఉండదు, ఒకళ్ళకే విజయాలు ఉండవు. ఇంతకన్నా పెద్ద పెద్ద విజయాలను సినిమా ఇండస్ట్రీ చాలా చూసింది, తెలుగు ఇండస్ట్రీ చాలా చూసింది. సో బన్నీ కూడా ఒక మంచి hero, no doubt at all. Allu Arjun ఎదుగుతున్నటువంటి pan India star, no doubt at all. ఇవాళ 300 కోట్ల రెమ్యునరేషన్ స్థాయికి పోయాడు, అభినందనీయం. జాతీయ అవార్డు అందుకున్నాడు, అభినందించాల్సిన విషయం. కానీ అంత మాత్రాన ఎన్టీఆర్, నాగేశ్వరరావు, చిరంజీవి, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, ఇంకా ఇతర హీరోలు వాళ్ళందరికంటే నేనే పెద్ద హీరో అని అనుకోవడం మాత్రం ఎప్పటికైనా తప్పే అవుతుంది. ఒకరికి ఒక టైం ఉంటుంది. ఇప్పుడు నిజంగా allu arjun అంత పెద్ద గొప్ప హీరో అయి ఉంటే టికెట్ రేట్లు పెంచుకొని కలెక్షన్స్ రాబట్టుకోవాల్సిన అవసరం లేదు. జనాన్ని ఎక్కువ మంది థియేటర్లు తెచ్చుకోగలిగితే ఆటోమేటిక్గా కలెక్షన్స్ వస్తాయి. 100 రూపాయల టికెట్ని 1000 రూపాయలు చేసుకొని కలెక్షన్స్ వచ్చినాయి అంటే అట్లా నేను ఒక లాజిక్ అడుగుతాను. ఇప్పుడు ఒక 1000 మంది సినిమాకి వెళ్తే 100 రూపాయల టికెట్ ఇచ్చారనుకోండి, ఎంత వస్తాయి సినిమాకి? 10,000 వస్తాయి.
అదే సినిమాకు 100 మంది మాత్రమే వచ్చారు, కానీ ఒక్కొక్కరి దగ్గర 1500 వసూలు చేశారనుకోండి, ఎంత వస్తాయి? 15,000 వస్తాయి. 15,000 వచ్చాయి కాబట్టి నాదే బాగా అన్నట్టు, నా సినిమా బాగా హిట్ అయినట్టు అని అనుకుంటేట ఎంతమంది జనాలు వచ్చారో లెక్కేయాలి కదా. ఈ సినిమాకేమో 10,000 వచ్చినాయి, కానీ 100 మంది వచ్చిన సినిమాకేమో 15,000 వచ్చినాయి. 1000 మంది సినిమా వచ్చినటువంటి హిట్ సినిమా హిట్ అయినట్ట, లేదు 100 మంది మాత్రమే చూసిన సినిమా హిట్ అయినట్ట? మనం దేన్ని పరిగణన తీసుకోవాలి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. కలెక్షన్స్ అనేవి ఎట్లా వస్తున్నాయి? టికెట్ రేట్ పెంచడం వల్ల వస్తున్నాయి, అడ్డగోలుగా జేబుకు చిల్లు పెట్టడం వల్ల వస్తున్నాయి. నిజంగా ఎక్కువ మంది సినిమా ఆడియన్స్ రిపీటెడ్గా చూడటం వల్ల కాదు, రిపీటెడ్గా ఆడియన్స్ వచ్చి ఎక్కువ రోజులు థియేటర్లో సినిమా ఆడితే అది పెద్ద హిట్ అన్నట్టు. ఒకప్పుడు ఒక సినిమా 100 రోజులు ఆడేది, సరే ఇలా 100 రోజులు ఆడే పరిస్థితి సినిమాలు లేవు, కానీ థియేటర్ల సంఖ్య పెరిగింది, అవకాశాలు పెరిగినాయి. ఇంకొన్ని రోజులు ఆడితే టీవీలోనే వచ్చే పరిస్థితి కాబట్టి ఆ పరిస్థితి లేదు. కానీ కనీసం నెల రోజులు, 2 నెలలు, 60 రోజులు, 2 నెలలు అంటే 50 రోజులు అంతకన్నా ఆడే పరిస్థితి ఉందా హౌస్ఫుల్గా? చూడాలి, అలా ఆడితే మంచిదే. ఏది ఏమైనా సరే ఇది కరెక్ట్ కాదు, ఈ వివాదానికి పులుస్తా పెట్టాల్సిన అవసరం ఉంది. సాయి ధరమ్ తేజ్ ఒక ట్వీట్ చేశాడు, ఆల్ the best చెప్తూ. పవన్ కళ్యాణ్ ఒక మంచి నిర్ణయం ఇచ్చాడు, సినిమా టికెట్లు రేట్లు పెంచుకునే అవకాశాన్ని అల్లు అర్జున్కి కల్పిస్తూ. సో అల్లు అర్జున్కి అవకాశాలు మెగా కుటుంబం ఇప్పటికీ కల్పిస్తూనే ఉంది, అతన్ని అభినందిస్తూనే ఉంది, అతనికి ఆల్ the best చెప్తూనే ఉంది. చూడాలి అల్లు అర్జున్ సినిమా ఏ మేరకు హిట్ అవుతుందో అనేటువంటిది. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం కొన్ని అనవసరపు వివాదాలు అయితే సోషల్ మీడియా సాక్షిగా సాగుతున్నాయి అనేటువంటిది మాత్రం మన కళ్ళకు కనపడుతున్నటువంటి మాట. దీన్ని ముగింపు ఫలితం మంచిది. ఎందుకంటే ఒకప్పుడు ఫ్యాన్స్ వారు గట్టిగా ఉండేది, అది పులుస్తా పడింది. ఒకప్పుడు మెగా ఫ్యాన్స్ వర్సెస్ నందమూరి ఫ్యాన్స్గా ఉండేది, అది పులుస్తా పడి హీరోలంతా ఒకటే, వాళ్ళు బాగానే ఉంటారు, మనం కూడా బాగుండాలి అనే ఒక చైతన్యాన్ని చిరంజీవి బాలకృష్ణ కలగలిపి అభిమానులు తీసుకొచ్చారు. మళ్ళా దాన్ని చెడగొట్టే పని చేయకూడదు, అభిమానుల్లో విభేదాలు తీసుకొచ్చే పని చేయకూడదు అనేటువంటిది నేను చెప్పదలుచుకున్న మాట.